సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
బ్రాహ్మణుడి జీవితంలో ముఖ్యమైనది యజ్ఞోపవీతం. సరైన సమయంలో upanayanam చేసేందుకు ముహూర్తాలు చూసుకుంటారు. upanayanam అనేది ముఖ్యమైన ఘట్టం కూడా. అందుకే తమ పిల్లలకు ఉపనయనాలు చేసేందుకు తల్లిదండ్రులు హడావుడి పడుతుంటారు. ఈ ఏడాది చూస్తే ముహూర్తాలు కొన్నే ఉన్నాయి. అందులో రాబోయే రెండు వేల ఇరవై ఐదు వరకు ముహూర్తాలు అంటే తొమ్మిది నెలల పాటు లేనే లేవని పండితులు చెప్తున్నారు. దీంతో ఉపనయనాలు చేసేందుకు ఎక్కువ ముహూర్తాలు లేకపోవడంతో తల్లిదండ్రులు వారి పిల్లలకు చేసేందుకు హడావుడి పడుతున్నారు ఇప్పుడు. దీంతో పాటే వివిధ బ్రాహ్మణ సంఘాలు పేద బ్రాహ్మణులు సొంతంగా చేసుకునే వీలు లేని బ్రాహ్మణుల కోసం సామూహిక ఉపనయనాలు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నాయి. మహానగరం హైదరాబాదులోని పలు సంఘాల నాయకులు సామూహిక ఉపనయనాలు చేస్తున్నాం, పాల్గొనండి అంటూ కోరుతున్నారు. వివిధ ప్రాంతాల్లో వివిధ ముహూర్తాల్లో సామూహిక ఉపనయన కార్యక్రమాలు ఎక్కడెక్కడున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తేదీ నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ శ్రీ వైష్ణవ సేవా సంఘం బడంగ్పేట వారు సామూహిక ఉపనయన మహోత్సవాలకు ఆహ్వానం పలుకుతున్నారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా తెలంగాణ శ్రీ వైష్ణవ సేవా సంఘం బడంగ్పేట వారి ఆధ్వర్యంలో ఏప్రిల్ నాలుగవ తేదీన గురువారం రోజున ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకు సామూహిక ఉపనయన మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు సంఘం అధ్యక్షులు జగన్మోహనాచార్యులు తెలిపారు. స్వయంభూ శ్రీ పద్మావతి అలివేలుమంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం బడంగ్పేట హైదరాబాద్లో ఈ సామూహిక ఉపనయన మహోత్సవాలు వైభవంగా వేదోక్తంగా నిర్వహించనున్నారు. వైష్ణవ సంఘం తరపున వటువుకు తల్లిదండ్రులకు దీక్షా వస్త్రాలు, పూజ మరియు హోమ సామగ్రి, పంచపాత్రలు, వటువు బంధువులకు భోజన వసతి ఏర్పాటు చేస్తున్నారు. ఈ మహా సదావకాశాన్ని బ్రాహ్మణులంతా వినియోగించుకోవాలని కోరారు. ఆసక్తి గల వటువు వటువు తల్లిదండ్రులు ముందుగా శ్రీ వైష్ణవ సంఘాన్ని సంప్రదించి వారి పేర్లను నమోదు చేసుకోవాలని కోరుతున్నారు. మరి సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు ఇవే: C H Jaganmohanacharyulu nine two four six one six eight double seven four, C H G Tirumalacharyulu nine eight four nine four three five two six three, V Rammohanacharyulu seven zero two one zero eight six two three five, C H Manoharacharyulu nine triple zero three two three two nine one ఈ నంబర్లకు కాల్ చేయాలని కోరుతున్నారు. సామూహిక ఉపనయనం తర్వాత శ్రీ దశమహావిద్య సహిత శ్రీ త్రిశక్తి మహాగాయత్రి యాగం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.
తేదీ ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ బ్రాహ్మణ సేవా సంస్థ ఆధ్వర్యంలో సామూహిక ఉపనయనాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర చైత్ర శుక్ల త్రయోదశి ఆదివారం ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటల ఆరు నిమిషాలకు ఉత్తర ఫాల్గుని నక్షత్రయుక్త మిథున లగ్న పుష్కరాంశాన సుముహూర్తాన టిబిఎస్ఎస్ ద్వారా సామూహిక ఉపనయనాలు వేద పండితులచే నిర్వహించుటకు నిర్ణయం చేయడం జరిగిందని ఆ సంస్థ అధ్యక్షులు రాజమోహన్ రావు తెలిపారు. ఉపనయనాల ముహూర్తాలు ఫిబ్రవరి ఇరవై ఐదు అంటే తొమ్మిది మాసాల వరకు లేవు కాబట్టి బ్రాహ్మణ బంధువులు ఈ సదావకాశం ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. సేవా రుసుము పదవ తేదీలోగా చెల్లించి వటువుల పేరు నమోదు చేసుకోవాలని కోరుతున్నారు. ఇక ప్రధానమైన పూజా సామాగ్రి, వటువు దీక్షా వస్త్రాలు మరియు వటువుతో పాటు పది మందికి భోజనాల సదుపాయం సంస్థ తరపున ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. హైదరాబాద్ సాగర్ రింగ్ రోడ్లోని టీకేఆర్ కమాన్ దగ్గర అయ్యప్ప గుడి శ్రీ హరిహర క్షేత్రంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. టీబీఎస్ఎస్ ద్వారా ఇప్పటి వరకు ఇరవై వధూవరుల వివాహ పరిచయ వేదికలు, రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఒకే మాసంలో రెండు పర్యాయాలు డెబ్బై ఆరు మంది వటువులకు సామూహిక ఉపనయనాలు చేసినట్లు వివరించారు. పేరు నమోదు కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు ఇవే: V Rajamohan Rao nine zero one four eight four eight one double four, Amit Deshpande double nine zero eight double five double six four zero, Soujanya Deshpande double nine one two zero eight three four five six ఈ నంబర్లకు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చని తెలిపారు. తేదీ ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు భువనగిరి పట్టణంలోని శ్రీ త్రిశక్తి మహాగాయత్రి మందిరంలో ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు నాడు సామూహిక ఉపనయనాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం మూడు రోజుల పాటు అంటే ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం నుండి ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వరకు పంచకుండాత్మక శ్రీ త్రిశక్తి మహాగాయత్రి యాగం జరిపించాలని నిర్ణయించారు. ఈ యాగం యొక్క ముఖ్య ఉద్దేశం కొన్ని లక్షల సంఖ్య గాయత్రి మంత్ర జప హోమ తర్పణమార్జన అన్న సంతర్పణ జరిపించాలని, తద్వారా అమ్మవారిచే వటువులు ఆశీర్వదింపబడాలని సంకల్పమన్నారు. ఈ సదావకాశాన్ని వటువుల తల్లిదండ్రులు, సంరక్షకులు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమం లోక కళ్యాణార్థం జరుగుతున్నది కాబట్టి ఆస్తిక మహాశైలందరూ పాల్గొనాలని కోరారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు: బ్రహ్మశ్రీ వివి రమణ శర్మ సిద్ధాంతి seven eight four double two three two three two four లేదా eight four six five eight seven zero double nine eight ఈ నంబర్లకు కాల్ చేయాలని నిర్వాహకులు కోరుతున్నారు.